హాయ్! హలో అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియో విషయానికి వచ్చినట్లయితే ఈ వీడియో అయితే ఇది సంక్రాంతి పండగప్పుడు మేము అప్ప పిండి వంటలు చేసుకున్నటువంటి వీడియో అండి ఇది. సో వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసి మీకు వీడియో నచ్చితే లైక్ చేసి, ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇంకా మేమైతే సంక్రాంతి అప్పుడైతే కరెక్ట్గా నేను భోగి రోజైతే ఈ పిండి వంటలు అనేది చేయడం అయితే స్టార్ట్ చేశాము. సో మా అమ్మనైతే పిలిచానండి. ఈ పిండి వంటలు చేయడం అనేది నాకైతే రాదు. సో అమ్మకు కొద్దిగా హెల్ప్ చేయగలను కానీ ఓన్గా చేసుకోవడం అయితే నా వల్ల అయితే కాదు. ఎప్పుడు కూడా ట్రై చేయలేదు, చేయలేదు కూడా. అందుకోసం అనేసి మా అమ్మనైతే రమ్మన్నాను. సో కొత్త ఇంట్లో కదా, కొద్దిగా మూకుడు పెట్టాలి, ఏదైనా పిండి వంటలు ప్రిపేర్ చేయాలి అనేసి అనుకున్నాం అన్నట్టు. సో ఫస్ట్ అయితే ఇక్కడ వచ్చేసి మురుకులు చేస్తుంది మా అమ్మ. ఈ మురుకులను అయితే ఫస్ట్ మేమైతే కట్టెల పొయ్యి మీదనే చేస్తున్నాం ఇక్కడ. నెక్స్ట్ అయితే గ్యారప్పలు చేద్దామనేసి అనుకుంటున్నాము. సో ఇవైతే ఇక ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి, ఎందుకంటే కట్టెల పొయ్యి మీద వేసామనుకోండి, మనం గ్యారప్పాలు చేసిన తర్వాత కొద్దిగా అప్పాలు అనేవి ఏదైనా క్లాత్ మీద పెట్టుకోవాలి కదా. అప్పుడు కట్టెల పొయ్యి మీద పైన పెట్టిందనుకో ఇక మొత్తం గాలి అయితే మస్తు వస్తుంది. సో డస్ట్ అంతా కూడా వీటి మీద పడిపోతుంది ఇక. అందుకోసమని గ్యారప్పలకైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుందాం అనేసి అనుకుంటున్నాం నేను మా అమ్మ. దానికోసం అనేసి బియ్య పిండిలో కొద్దిగా నువ్వులు, దాంట్లో రాళ్ళు ఏమైనా ఉన్నా అవి చూసుకొని మంచిగా కడిగి నువ్వులైతే పోసింది. అంటే మా అమ్మ ఏ విధంగా ప్రిపేర్ చేస్తుంది అనేది మీకు చూపిస్తున్నాను అన్నట్టు నేను. సో నెక్స్ట్ అయితే ఇక్కడ పల్లీలు ఉంటాయి కదా, వాటిని వేయించి ఇక్కడ చితగొడుతు అంటే వాటిని రెండు ముక్కలుగా చేస్తున్నాను పప్పు గుత్తితోని. సో నెక్స్ట్ పల్లీలు, నెక్స్ట్ వచ్చేసి ఇందులో కొద్దిగా పచ్చిమిర్చి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ వెల్లుల్లి అనేది కొద్దిగా గ్రైండ్ గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. వెల్లుల్లి అండ్ కొద్దిగా పచ్చిమిర్చి అండ్ కొద్దిగా కరివేపాకు, ఇవి మూడు కూడా కొద్దిగా మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇట్లా గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని కూడా బియ్య పిండిలో వేసి కలుపుకోవాలి. మా ఇంట్లోనైతే ఈ పిండి వంటలు తినడం అనేది చాలా అంటే చాలా తక్కువ. అందుకోసం అనేసి నేనైతే చాలా తక్కువ క్వాంటిటీలోనే ప్రిపేర్ చేస్తున్నాము. సంక్రాంతికి అయితే యాక్చువల్గా అయితే సకినాలు అనేవి చాలా ఫేమస్ అండ్ సంక్రాంతికి సకినాలు చేసుకోవాలి అనేసి అంటూ ఉంటారు. కాకపోతే ఇక్కడ నాకు మా అమ్మకి ఇద్దరికి కూడా సకినాలు పోయడం అనేది, పిండిని పలచగా ఇట్లా పోస్తారు కదా సకినాలు పోయడం, అది రాదన్నట్టు. ఇవైతే ఎక్కువగా చేస్తూ ఉంటుంది మా అమ్మ. ఈ మురుకులు గ్యారప్పలు అయితే ఎక్కువగా చేస్తూ ఉంటాం కాబట్టి ఇవి వచ్చు కాబట్టి ఇవే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఎక్కువగా అయితే ఏం చేయట్లేదు. తర్వాత ఈ పిండిలో వచ్చేసి మా అమ్మ వచ్చేసి హాట్ వాటర్ పోసి కలిపిందండి. కొంతమంది చన్నీళ్ళు కూడా అలా కూడా కల్ పోసి కలుపుతూ ఉంటారు. మా అమ్మ ఇక్కడైతే వేడి నీళ్ళు పోసి కలుపుతుంది, ఇట్లయితే మంచిగా వస్తాయి అనేసి.
తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసి వాటిని కాస్త మెత్తగా నలిపేసి చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని గ్యారప్పలు ఒత్తుకోవడమే ఇక. సో ఇక్కడ ఇంట్లోనైతే ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇలా నాకైతే ఇలా మా ఇంట్లో నేను మా అమ్మ ఇద్దరం కలిసి ఇట్లా ఇంట్లో ఇంటి మధ్యలో ఇట్లా పొయ్యి పెట్టి ఇట్లా అప్పాలు చేసుకోవడం అయితే అదొక హ్యాపీగా అనిపించిందండి ఆ ఫీల్ అనేది. సో నా ఇంట్లో నేను పిండి వంటలు ప్రిపేర్ చేస్తున్నాను అనే ఫీల్ అనేది ఉంది. సో ఫస్ట్ అయితే అప్పాలు చేసిన తర్వాత ఒక ఐదు అప్పాలు తీసుకెళ్ళి ఫస్ట్ ఫస్ట్ అయితే దేవుడి దగ్గర పెట్టి మంచిగా దండం అయితే పెట్టుకున్నాను. దాని నెక్స్ట్ వచ్చేసి ఇంకా మిగతా పెట్టి కొద్దిగా ఉప్పు టేస్ట్ తర్వాత చూసి ఏమైనా ఉప్పు లాంటిది యాడ్ చేయాలనుకుంటే కొద్దిగా వాటర్లో కలిపేసి మిక్స్ చేసి ఆ వాటర్ కొద్దిగా చేతికి తడుముకుంటూ ఈ పిండిని అనేది మనం ప్రెస్ చేస్తూ ఉండాలి. సో మేమైతే ఇవి రెండే చేసామండి, మురుకులు అండ్ గ్యారప్పలు. ఈ సంక్రాంతికి అసలు మీరేమేమి ప్రిపేర్ చేసుకున్నారు ఏంటిది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎన్ని అంటే దాదాపుగా చాలామంది సకినాలు, అరిసెలు ఇవన్నీ ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. సో అలాంటివి అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ప్రిపేర్ చేస్తుంది మా అమ్మ. సకినా అంటే అరిసెలు ఎక్కువగా చేస్తుంది, సకినాలు అయితే దాదాపుగా ఎప్పుడు చేసుకోలేదు కూడా మేము. సో మా ఇంట్లోనైతే ఇవ్వండి ప్రిపేర్ చేసింది. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు, మీ ఇంట్లో ఏమేమి పిండి వంటలు ఎన్ని రకాలు చేశారనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా? బాయ్ అండి, బాయ్ ఫ్రెండ్స్.